Hi friends, welcome to my channel. విక్కీని కాపాడి ఇంటికి తీసుకువచ్చిన పద్మావతి, ఆస్తి విషయంలో మురళికి ఊహించని షాక్ ఇచ్చిన విక్కీ. నిజంగానే పద్మావతి విక్కీని కాపాడి ఇంటికి తీసుకువచ్చిందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్మావతి అయితే మెడికల్ షాపు దగ్గరికి వెళ్ళి అక్కడ విక్కీకి సంబంధించిన ట్యాబ్లెట్లు అడుగుతుంది. అప్పుడే అక్కడికి రౌడీ వచ్చి ఆ ట్యాబ్లెట్లను తీసుకువెళ్తూ ఉంటాడు. ఇక కుచిలని తీసుకొని బండి మీద అతన్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. అతన్ని ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత ఇక అతను బండి చూసి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక ఎవ్వరూ కూడా అక్కడ కనిపించారు. తను ఒకవైపుకి వెతుకుతూ ఉంటే మరొక వైపుకి విక్కీని కట్టేసి ఉంచుతారు. మధ్యలో వాళ్ళిద్దరికీ కూడా ఒక అడ్డుగోడలాగా ఉంటుంది. దాంతో పద్మావతి విక్కీని చూడలేదు. ఇక పద్మావతి అయితే ఎలాగైనా సార్ని కాపాడుకుని ఇక్కడి నుంచి వెళ్తాను అని పద్మావతి అంటూ ఉంటుంది. ఇక కుచిల అయితే, అమ్మి పద్మావతి నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు వెనకాలే రాని కుచిల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పద్మావతి మాత్రమే లోపలికి వెళ్ళి ధైర్యంగా వెతుకుతూ ఉంటుంది విక్కీని. ఇంతలో బిర్యానీ తెచ్చుకున్న రౌడీలు వేరే పక్కకు వెళ్ళి బిర్యానీ తింటూ ఉంటారు. తరువాత పద్మావతి అలా వెతుక్కుంటూ వచ్చేటప్పుడు తన కాలికి అక్కడే ఉన్న ఒక చెక్క గుచ్చుకుంటుంది. దాంతో ఒక్కసారే పద్మావతి అమ్మ అని అరుస్తుంది. పద్మావతి మాట విని విక్కీ అయితే పద్మావతి వచ్చింది, పద్మావతి వచ్చింది అంటూ చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఆనందపడుతూ పద్మావతి అని పిలుస్తాడు. విక్కీ మాట విన్న పద్మావతి అయితే సారు ఇక్కడే ఉన్నారు, సారు సారు అంటూ పిలుస్తూ ఉంటుంది. అప్పుడే విక్కీ అయితే తన చేతికి ఉన్న కట్లను మొత్తం కూడా విప్పేసుకుంటాడు. నేను ఇక్కడే ఉన్నాను సారు, నేను ఇక్కడే ఉన్నాను అని పద్మావతి అంటూ ఉంటుంది. సారు నేను మీ దగ్గరికే వచ్చాను అని అంటూ ఉంటే విక్కీ కూడా కట్టులు విప్పుకొని ఇక అక్కడ గోడలాగా అడ్డుగా ఉన్న దాని దగ్గరికి వచ్చి పద్మావతి నువ్వే కదా వచ్చావు అని అంటూ ఉంటాడు విక్కీ. నేనే సారు, నేను ఇక్కడే ఉన్నాను మీకు దగ్గరలోనే అంటూ ఇక పైన ఒక కిటికీలాగా ఉంటే పక్కనే ఉన్న టైర్లను తీసుకొని ఒకదాని మీద ఒకటి పేర్చుకొని పద్మావతి విక్కీని చూడాలని చెప్పి పైకి ఎక్కుతుంది. అలాగే విక్కీ కూడా పద్మావతిని చూడ్డానికి తను కూడా టైర్లు పాత టైర్లు ఉంటే అవి వేసుకొని ఎక్కుతాడు. అలా ఇద్దరి మధ్య కూడా ఒక అడ్డు గోడలాగా చిక్కంలాగా ఉంటుంది. ఇక ఒకరినొకరు చూసుకొని ఎంతో ఆనందపడుతూ ఉంటారు పద్మావతి విక్కీ అయితే. ఇక విక్కీ పద్మావతితో అంటూ ఉంటాడు, పద్మావతి నువ్వు నా కోసం వస్తావని నాకు తెలుసు పద్మావతి, అయినా నీకు నేను ఎంత ద్రోహం చేశాను అని అంటూ ఉంటే అప్పుడే పద్మావతి ఆ చిక్కంలోంచే తన చేతులను విక్కీ చేతులకి కలిపి అంటూ ఉంటుంది, సారు ఇక్కడికి మీరు ఎలా వచ్చారో, మిమ్మల్ని నేను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతాను సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అప్పుడే విక్కీ అయితే నన్ను కిడ్నాప్ చేసింది ఆ మురళీగాడే అని అనగానే పద్మావతి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. నాకు తెలుసు సారు, మిమ్మల్ని కిడ్నాప్ చేసింది వాడేనని నాకు తెలుసు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. అందుకనే వాడు ఇలాంటివి ఏవో చేస్తాడని నేను మిమ్మల్ని కనిపెట్టి ఇక్కడికి వచ్చాను అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. వెళ్ళిపో పద్మావతి, రౌడీలు చేస్తే నిన్ను వదిలిపెట్టారు, మళ్ళీ నీకు ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని అంటూ ఉంటే, సారు నాకు ఎటువంటి ప్రమాదం జరగదు, మీరేమీ భయపడకండి అని అంటూ ఉంటుంది పద్మావతి. అప్పుడే ఇక విక్కీ అయితే అంటూ ఉంటాడు, పద్మావతి నాకు నిన్ను క్షమాపణ అడగాలంది, చాలా నేను తప్పులు చేశాను అని బాధపడుతూ ఉంటే, లేదు సారు మీకు తెలియక తప్పులు చేశారు, తెలుసుకొని ఇప్పుడు మీరు నా మీద ప్రేమని చూపిస్తున్నారు, నాకు అంతకన్నా ఏం కావాలి సారు, మీరు ఎలాగైనా తప్పించుకోవాలి అని అంటూ ఉంటుంది పద్మావతి. మిమ్మల్ని ఎలాగైనా తప్పిస్తాను ఇక్కడి నుంచి అని అనుకుంటూ పద్మావతి అయితే ఇక ఉండండి సారు, నేను అటువైపుకి వస్తాను, ఆ రౌడీలను ఏదో ఒక విధంగా బోల్తా కొట్టించి అక్కడికి వస్తాను అని పద్మావతి అయితే ఇక అవతల వైపుకి వెళ్దామని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రౌడీలు అయితే బిర్యానీ తింటూ ఉంటారు. ఇక రౌడీల్ని ఇక్కడి నుంచి పంపించాలంటే ఒకటే ఒక్క మార్గం, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది పద్మావతి అయితే. అలా ఆలోచిస్తూ పద్మావతి అయితే పోలీస్ జీపు వచ్చినట్టు సౌండ్ చేస్తుంది నోటితో. పోలీస్ జీపు వచ్చినట్టు నోటితో సౌండ్ చేస్తున్నా అప్పుడు ఆ సౌండ్ విని నిజంగానే ఇక్కడికి పోలీసులు వచ్చేసారా అని ఇక అందరూ రౌడీలు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే పోలీసులు వచ్చారా, దొరికామంటే ఇంక మన సంగతి అంతే, అసలే వాడు పెద్ద కోటీశ్వరుడని బాస్ చెప్పాడు కదా, ఇప్పుడు గనక మనం పోలీసులకి దొరికితే వాడు మన మీద పగ పెంచుకున్నాడు, ఎప్పటికీ కూడా మనకి ఇక బయటికి రానివ్వడు అని అంటూ రౌడీలు అయితే అక్కడి నుంచి పారిపోతారు. పద్మావతి ప్లాన్ అయితే వర్కౌట్ అవుతుంది. పద్మావతి పరిగెత్తుకుంటూ విక్కీ దగ్గరికి వెళ్తుంది. అలా ఇద్దరూ కూడా ఒకరినొకరు కౌగిలించుకుంటారు. ఇక పద్మావతి అయితే విక్కీని తీసుకొని ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడే ఇంకా రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటాడు మురళి అయితే. రౌడీలకి ఫోన్ చేస్తూ ఉంటే వాళ్ళైతే ఫోను లిఫ్ట్ చేయరు.
తర్వాత పద్మావతి విక్కీని తన బండి మీద కూర్చోబెట్టుకొని ఇక ఇంటికైతే తీసుకొస్తుంది. పద్మావతి విక్కీని ఇంటికి తీసుకురావడం చూసి షాక్ అయిపోతూ ఉంటాడు మురళి అయితే. అంటే విక్కీని పద్మావతి కాపాడి ఇంటికి తీసుకొచ్చేసిందా? అసలు ఇలాంటి వెధవలని నేను కాపలా ఉంచి చాలా పెద్ద పొరపాటు చేశాను అని మురళి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక తరువాత అరవింద్ అయితే విక్కీని చూసి, నువ్వు లండన్లో ఉన్నావనుకున్నాం కానీ నువ్వు ఇలా కిడ్నాప్ అయ్యావని తెలీదు విక్కీ. పద్మావతి తన ప్రాణాలను అడ్డం పెట్టి మరీ నిన్ను కాపాడుకుంటుంది. పద్మావతి నీకు తోడుగా ఉన్నంతసేపు ఎవ్వరు నిన్ను ఏమీ చెయ్యలేరు విక్కీ అని అరవింద అంటూ ఉంటుంది. అయ్యో బామర్ది విక్కీ, ఏమవ్వలేదు కదా నీకు అని మురళి నటించేస్తూ ఉంటాడు. ఇక అలా మురళి నటించేస్తూ ఉన్నప్పుడే విక్కీ అయితే, నాకేం కాలేదు బావా, నేను తిరిగి వచ్చానని నువ్వు చాలా బాధపడుతున్నట్టున్నావు అని అంటూ ఉంటాడు విక్కీ. అదేంటన్ విక్కీ అలా మాట్లాడుతున్నావు, నువ్వు తిరిగి వస్తే ఆయన బాధపడడం ఏంటి అని అంటూ ఉంటుంది. అరవింద్ అయితే ఏం లేదక్క, సంతోషం అనబోయి బాధ అన్నాను అంతే అని చెప్తూ ఉంటే అప్పుడే మురళికి ఒక ఫోన్ వస్తుంది. ఇక ఆ ఫోన్తో మాట్లాడటానికి పక్కకి వెళ్ళిపోతాడు. పక్కకి వెళ్ళిపోయాక లాయర్ అయితే అంటూ ఉంటాడు, సారీ సార్, ఆఖరి నిమిషంలో ఫెయిల్ అయిపోయింది, మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అవ్వలేదు ఆస్తి. ఎందుకంటే విక్రమాదిత్య గారు పేరు మీద ఆస్తులు లేవు, ఇప్పుడు పద్మావతి పేరు మీద మాత్రమే ఆస్తులు ఉన్నాయి. ఒక గంట క్రితమే ఆస్తి మొత్తం కూడా పద్మావతి గారి పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోయినట్టు మాకు చూపిస్తుంది సార్ అని అంటూ షాక్ ఇస్తాడు లాయర్ అయితే. అది విని ఒక్కసారి మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి షాక్ అయిపోయావా అని మురళిని విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా పిలుస్తారు. ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా మురళి దగ్గరికి వెళ్ళి, మా ఆస్తిని కొట్టేసి మమ్మల్ని వీధిలోకి నెట్టాలనుకున్నావు, కానీ ఇప్పుడు చూడు, మేం వేసిన ప్లానుతో నువ్వు నీ ప్లాన్ మొత్తం బెడిసి కొట్టింది. పద్మావతి పేరు మీద ఆస్తి మొత్తం రాశాను, ఇక నువ్వేమీ చెయ్యలేవు అంటూ విక్కీ అయితే మురళికి ఊహించని షాక్ ఇస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.